గురు శిష్య అన్యోన్య దర్శనం పదమూడు. గురువరమీదు మహత్తంబరయగనేనెంత వాడనద్భుత చరిత శరణాగతులకు దాసుల కెరిగించుటే గొప్ప బిరుదు నిరిగించారయ్యా. కోరిన కోర్కే నెరవేర్చారయ్యా. కరమొప్పని మృదు కరమైన వాక్కుల కరమొప్పని మృదు కరమైన వాక్కుల గురిపింపు నా మనసు గుదిరేమి చరణాలు శరముపై ధరించు మొదలే పరమ పరిపూర్ణంబు తెలిపియు ఎరుక మర్మము తెలిపి కొనకి ఎరుక తీసెదరంటిరట్లే నిరిగించారయ్యా. కోరిన కోర్కే నెరవేర్చారయ్యా. ఇతి శ్రీ నిజానంద పోలోజి వీరయార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే గురు శిష్య అన్యోన్య దర్శనం నామ ద్వితీయోధ్యాయః.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో గురు శిష్య అన్యోన్య దర్శనమునందు ఈరోజు పదమూడవ మిత్ర కందార్థం, అనగా చివరి మిత్ర కందార్థం. గురు శిష్యుల నడుమ జరిగినటువంటి ఆ యథార్థమైనటువంటి బోధ, ఆ యథార్థమైనటువంటి స్థిరీకరణ ఏదైతే ఉన్నదో, ఉన్నదానిని ఉన్నట్లుగా చూసి తాను లేనివాడైనటువంటి శిష్యుడు తేరుకున్నాడు. ఇది పొందినటువంటి వారికి తెలుసు అంటున్నాడు. గురువర మీదు మహత్యం వరయగ నేనెంత వాడనద్భుత చరిత. అయ్యా, మీ ఘనతను వర్ణించేందుకు నేనెంత వాడనయ్యా. వేల శిరస్సులు కలిగినటువంటి పనిరాజుకే ఆదిశేషునికే సాధ్యం కాదే. మిమ్మును తింప, మిమ్ములను పొగడ, మీ మహత్యాన్ని గురించి చర్చింప నేనెంతటి వాడనయ్యా, అద్భుత చరిత అంటున్నాడు. నిజంగా అత్యద్భుతమైనటువంటి చరిత కలిగినటువంటి వారు గురుదేవులు. వారు అచలు అచలులు, అశరీరులు. వారు అంతకన్నా అద్భుతమైనటువంటి వారు లేరు. ఇది యథార్థం. కారణం, మాయలు చిందించేటువంటి ఆ వన్నెలాడి వన్నెలలో కులుకుతూ ఉన్న ఆ సర్వసాక్షి అయినటువంటి ఎరుకను చిటికలో దాని స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణాల్ని తెలియజేసి అది ఎందు అయితే కానరాకుండా పోతుందో ఆ గురిని నిలిపినటువంటి గురుదేవులు అద్భుత చరితులుగాక మరెవరు? శరణాగతులకు దాసుల కెరిగించుటే గొప్ప బిరుదు నెరిగించారయ్యా, కోరిన కోర్కే నెరవేర్చారయ్యా. శరణాగతులైనటువంటి దాసులు, మాలాంటి దాసులు ఎవరైతే ఉన్నారో మిమ్ములను ఈ భ్రాంతిరహితం కోసం ఆ ఆసక్తితో మీ దరిచేరినటువంటి సశిష్యులైన సుజనులైనటువంటి వారిని వారికి ఎరిగించేందుకే కదయ్యా మీరున్నారు. ఎంత గొప్ప మాట అంటున్నాడో శిష్యస్థానంలో నిజానంద స్వాములు. తెలియనటువంటి వారికి, సంశయంలో ఉన్న వారికి ఎరిగించటమే పూర్ణబోధాధికారుల యొక్క ప్రథమ కర్తవ్యం. ఈ విషయాన్ని ఎవరూ కూడా మరిచిపోకూడదు. దీనికి సమయాన్ని తీసుకోకూడదు. తరువాత చెప్తామనో మీకు ఇంకా అంత ఇది కాలేదనో కాదు. నీకు తెలిసినది నీ గురువు ద్వారా అందుకున్నదేదో నిన్ను శరణన్నటువంటి వారికి తెలియచేయటం అనేదే గురుని నిజ లక్షణమది. శరణాగతులకు దాసుల కెరిగించుటే గొప్ప బిరుదు. ఏంటి బిరుదు అంటే ఆ సమర్థతకి చిహ్నమది. గురు అనే పదమునకు అది చిహ్నమది. అది నిజమైనటువంటి ఉపక్రమమది. ఆ ఉపక్రమము ఎరిగి శిష్యునకు బోధించేటువంటి వారే నిజ గురుదేవులు. ఇందు ఎంత మాత్రము కూడా సంశయమే లేదు. అలా కానట్లయితే ఇది కుదరదు. అంత సమర్థుడై ఆ బిరుదును పొంది ఉండాలి శిష్యుడు. ఆ బిరుదు అంటేనే ఉపక్రమం. ఏందసలు ఉపక్రమం అంటే? మనకు ఈ బోధను తెలియచేసేటువంటి మహనీయులు వారి వారి గురువుల ద్వారా గురు శిష్య న్యాయంగా షడ్విధ తాత్పర్య లింగాలు ఎరిగి ఉండాలి. వాటిలో మొట్టమొదటిదే ఈ బిరుదైనటువంటి ఉపక్రమం. అంటే ఏది తెలియచేయబోతున్నామో, మనం దేనికోసమైతే ప్రయత్నిస్తున్నామో శిష్యునకు బోధించేందుకు, అది ఎలా ప్రారంభం చేయాలి, ఎలా శిష్యునకు తెలియచేయాలి అనేటువంటి విషయం ముందు తెలియజేసేటువంటి వారికి తెలిసి ఉండాలి. అది పరిశీలించగలిగి ఉండాలి. అది ఉన్నప్పుడు ఉపసంహారం కూడా తెలిసి ఉండాలి. అంటే ఎలా ఈ బోధను తన గురువు ద్వారా సంపూర్ణముగా ఎరిగిన వారికైతేనే ఇది అవగాహనకు వస్తుంది. ఈ విషయాన్ని జాగరూకతతో పరిశీలించండి. అంటే ముగింపు ఎక్కడ దీన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు గురుదేవులు?
ఆ ముగింపు ఎలా ఉంటుందో తనకు తెలిసి ఉండాలి. ఈ ఎరుక రహితమైనటువంటి స్థితి ఎలాంటిదో తను తన గురుదేవుని ద్వారా పొంది ఉండాలి. అది రెండవది. తర్వాత మూడవది ఏంది? అభ్యాసం. అంటే తెలియచేసేటువంటి విషయం ఏదైతే ఉన్నదో అది శిష్యుని దగ్గర మరలా రాబట్టుకోవటం, అంతేకాని తను చెప్పుకుంటూ పోవటం కాదు. ఇది గ్రహిస్తున్నారా లేదా అనేటువంటి విషయాన్ని వారి వైపు చూస్తే తెలిసిపోతుంది. వారు వింటున్నారా, తెలియజేసేదాన్ని కంటున్నారా అనేటువంటి విషయం. ఇది అభ్యాసం. ఇది తర్వాతది అపూర్వం. అంటే ఈ బోధ రూఢి అయ్యేందుకు కావలసినటువంటి యుక్తులు, అందుకే అందుకు తగిన సూక్తులు గుప్పి అంటారు పెద్దలు. యుక్తులు, సూక్తులు, వాటిని పరిశీలిస్తూ ఈ బోధ అందేందుకై శిష్యునకు అందివ్వగలగాలి. వారు సమర్థులు. తర్వాత దీని ఫలితం ఏంటి, ప్రయోజనం ఏమిటి? ఏంటి ప్రయోజనం పరిపూర్ణ బోధ వల్ల? ఇప్పటి వరకు ఏ భ్రాంతిలో అయితే మమేకమై మన మనుగడ అశాంతితో పోతూ ఉన్నదో అది ప్రశాంతమైనటువంటి జీవన విధానంలోకి వచ్చేందుకు ఆ ఫలితం తనకు తెలిసి ఉండాలి, శిష్యునకు చెప్పగలిగి ఉండాలి. అలానే అర్థవాదం, ఇది ఆరవది. అంటే తను చెప్పదలుచుకున్న విషయం ఏదైతే ఉన్నదో అది సరైనటువంటి బోధ అయ్యేందుకై విషయం పట్ల వారికి కూడా శ్రద్ధ ఆసక్తి కలిగించేందుకు చేసేటువంటి ప్రయత్నమే అర్థవాదం. ఇక్కడ గురు శిష్యుల నడుమ సంవాదం గత కందార్థంలో మనం విన్నాం. ఉన్నది ఒకటంటే ఏమిటది అనేది అలా ఉండాలి. అది అలాంటి బిరుదు కలిగినటువంటి వారు ఇక్కడ కోరిన కోరికే నెరవేర్చారయ్యా, నేను ఏదైతే కోరుకున్నానో దాన్ని నెరవేర్చరయ్యా. కరముప్ప నీ మృదు కరమైన వాకుల గురిపింపు నా మనసు గుదిరే మీ చరణాలు. కరముప్ప ఏంటి? మిక్కిలి ప్రకాశించేటువంటిది. మీ బోధన ఎలా ఉంటుందంటే నాలో ఉన్న జ్ఞానాజ్ఞానములనేటువంటి తమస్సు ఏదైతే ఉన్నదో దానిని చీల్చి చెండాడేటువంటి సూర్య కిరణముల సమానమైనటువంటిదయ్యా మీ బోధ. ఇక నాలో అజ్ఞానానికి తావెక్కడ, అజ్ఞానానికి ఆనవాలెక్కడయ్యా? మీ మృదుకరమైన వాక్కులు గురుదేవులు తెలియజేస్తూ ఉంటే బోధ తన్ను తాను మర్చిపోతారు తెలియకుండానే. అలా సాగుతుంది ఆ బోధ. అలా చెప్పాలి. కురిపింపు, ఆ వాక్కు అమృతాన్ని నా మీద కురిపించయ్యా, నా మనసు కుదిరే, నా మనసు కుదురుతుందయ్యా. మీరు ఎలా చెప్పారో అలానే చెప్పండి అయ్యా. మీ చరణాలు శిరముపై ధరించు మొదలే పరమ పరిపూర్ణంబు తెలిపి ఎరుక మర్మము తెలిపి కొనకి ఎరుక తీసెదరంటి రట్లే నిరిగించారయ్యా. మీరు ఎలా తెలియజేశారో, మీరు ఆజ్ఞ ఎలా ఇచ్చారో నాకు తద్విధానంగానే మీ పదములు ఏవైతే ఉన్నావో అవి నా శిరముపై ధరించుకుంటాను గురుదేవా. మొదలే పరిపూర్ణము తెలుపు. మొట్టమొదట నాకు తెలియజేయవలసినది ఉన్న యథార్థమైనటువంటి పరిపూర్ణము ఏదైతే ఉన్నదో దానిని తెలియజేసి ఎరుక యొక్క మర్మాన్ని, ఎరుక యొక్క రహస్యాన్ని, నా రహస్యమే అది, అది మరుగది, ఆ మరుగు తెలియజేసి కొనకి ఎరుక తీసేదారంటే మీరే అన్నారయ్యా, తుదకు ఎరుకను విడిపిస్తూ అన్నారు. అలానే మీరు ఆజ్ఞ ఎలా చెప్పారో అలానే నాకు బోధించండి అని కోరుకున్నాడు శిష్యుడు. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయార్య విరచిత ద్వయాత్మదోషరహిత పరమతత్వే గురు శిష్యాన్యోన్య దర్శనన్నామ ద్వితీయోధ్యాయ. జై గురుదేవా.